నేటి భారత బాలబాలికలే రేపటి భారతీయ పౌరులు అంటాం. నిజంగా ఈ రోజు భారతదేశము
हम हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा।
పతాకాన్ని వారు ఆవిష్కరిస్తారు. జాతీయ పతాక పోస్ట్ దగ్గర మన మంత్రివర్యులు చేస్తున్నారు. వారితో పాటు మన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అలాగే ఒంగోలు ఎంపీ శ్రీయుతులు పెద్దలు మాగుంట శ్రీనివాసులు గారు, వీరందరి సమక్షంలో మన మంత్రి వర్యులు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी चेस्ट।
మన భారత ప్రజల అండాదండ, సమస్త భారతీయుల ప్రజల గుండె మన జాతీయ జెండాను మన మంత్రివర్యులు ఆవిష్కరించారు. ఇప్పుడు మన మంత్రివర్యులు సమీక్షకు
श्रीमान, आपका निरीक्षण के लिए स्वतंत्र दिवस परेड पर सम्मान गार्ड हाजिर है।
కదా ఆనందం, ఇది కదా భాగ్యం, ఇది కదా సంతోషం, ఇది కదా నిజమైన స్వాతంత్రం. ఇటువంటి చిన్నారులు రేపటి భావి భారత పౌరులు, వారందరూ లేచి చక్కటి విషెస్ చేస్తున్నారు. మంత్రివర్యులు వారు ఎంతో చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ యొక్క వాహనము ముందుకు వెళుతుంది. ఇప్పుడు మనము మన పోలీస్, ఇండియన్ పోలీస్ గురించి ఆనాటి ప్రధాన గార్డుని మన యొక్క మంత్రివర్యులు సమీక్షిస్తున్నారు. నీట్ డ్రెస్, వెల్ డిసిప్లైన్డ్ గా ఉన్నటువంటి ఇండియన్ పోలీస్. అందుకనే రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మాట అన్నారు, east or west Indian Police is the best గారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒకానొక సందర్భంలో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో పాటు ఒక చక్కటి మాట చెప్పారు. ఈ భారతదేశంలో మనము ఇద్దరు చాలా ముఖ్యమైన వారు. మనమంతా స్వేచ్ఛగా మన సైనికులైతే, రెండో వారు దేశంలో ఉన్నటువంటి మన పోలీసులు. వారు సైమన్ కమిషన్ ని మద్రాసులో నిర్వహించి, ఆ మద్రాసులో సైమన్ కమిషన్ నిర్వహించేటప్పుడు ఆ పోలీసులు వారికి
ప్రస్తుతం జిల్లాలో 42,106 మెట్రిక్ టన్నులు వివిధ రకముల ఎరువులు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం రైతు సేవా కేంద్రాల్లో ముందుగా సాగు గుర్తింపు పత్రంలో 2024-25 సంవత్సరంలో జిల్లాలో 45,000 మంది సాగుదారులకు ధృవీకరణ పత్రాలు మంజూరు, సాగుదారుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయడం అంది. ఉద్యానవన శాఖలో మన జిల్లాలో 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉద్యాన పంటల అభివృద్ధి కొరకు సమగ్ర ఉద్యాన
ఉన్నారు. నలుగురికి ఆంధ్రప్రదేశ్ సేవా పథకాన్ని 2024 గాను మంజూరైనవి. వారి పేర్లు కె శ్రీనివాస్ గారు, ఏఎస్ఐ, ఏపీ పోలీసు సేవా పథకం గ్రహీత. దీని వెంటనే స్టాల్స్ సందర్శన ఉంటుంది కాబట్టి డీజీ కమాండేషన్ సర్టిఫికేట్ గ్రహీత Nayak, PC 3819 DG commendation disc bronze medal holder. RSI ASRK Prasad and RSI 2 M Sunil గారు, 2IC ARSI Tirupati Swamy గారు అండ్ మురళి గారు చేసుకుంటారు. వారు మన మధ్య లేరు. వారి కుమార్తె దాసరి నాగా సులోచన గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా మన యొక్క మంత్రివర్యులు పరామర్శిస్తున్నారు. తదుపరి వారిని కూడా
లాస్ట్లో దింపుతా ఫోటో.
తదుపరి గన్నవరపు వందనం గారు మన మధ్య లేరు. వారి కుమారుడు గన్నా సుబ్బారావు గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా మంత్రివర్యులు వారిని కూడా పరామర్శించి వారికి నూలు దండలతో దుశ్శాలతో వారిని సత్వాన్ని మనం ఆంధ్రప్రదేశ్ వారు గౌరవించి మన సమీప సోదరులైనటువంటి సోదరీమణులైనటువంటి కేరళ వారు పండగ పబ్బాల్లో వేసుకునే కవాతుగా వచ్చేస్తున్నారు. స్వాతంత్ర సమయంలో కూడా ఇటువంటి మహిళలందరూ కూడా స్వాతంత్ర ఉద్యమానికి సరోజిని నాయుడు కానివ్వండి, అనిబీ సెంట్ కానివ్వండి, మన రాష్ట్రానికి సంబంధించిన దుర్గాబాయి దేశ్ముఖ్ గాని వారందరూ ఎంతో డ్రోన్ కిసాన్ యొక్క ఒక వ్యవసాయ పద్ధతులన్నింటినీ కూడా వైజ్ఞానిక పనిముట్లను మనం ఉపయోగిస్తున్నాము. వాటన్నిటినీ చూపిస్తున్నారు. ఎన్ని వైజ్ఞానిక పనిముట్లు మనం వాడినా మా రైతన్నకు తోడు అండా దండ నాగలి, ఆ నాగలిని భుజంలో పెట్టుకున్నారు. రైతన్న అనగానే భుజం మీద కండవ, ఆ కండ రవిచంద్ర అనగానే లాల్చి వివిధమైనటువంటి స్వాతంత్ర సమర యోధుల యొక్క కళారూపాలతో ఇచ్చేస్తున్నారు. వారిని ముందుకు తర్వాత ప్రకాశం జిల్లాలో 2024-25 సంవత్సరాల కింద ఉద్యాన పంట అభివృద్ధికి సంబంధించిన వివిధ అంశాలను ఈ శకటం మీద ప్రదర్శిస్తున్నారు. అలాగే కృషి వికాస్ యోజన పథకము, రఫ్తార్ కూరగాయల విస్తరణ, శాశ్వత పందిర్ల సాగు, వీటన్నిటికీ సంబంధించిన వివరాలతో మన ముందు కదులుతున్నటువంటి శకటము వచ్చేసి వ్యవసాయ రంగ శకటం. కావాలి, కదలాలి బాబు, శకటం కదలాలి. వ్యవసాయ రంగ మరియు ఏపీఎంఐసి శాఖల సంయుక్త శకటము ముందుకు కదలాలి. చిరుధాన్యాల యొక్క సుఖీ భవ అనేటటువంటి ప్రధానమంత్రి సమ్మాన్ అనేటటువంటి కార్యక్రమంతో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయుడు యొక్క మంచి ఫోటోతో ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని, ఉచిత కార్యక్రమాన్ని తల్లి వందనం అనేటటువంటి కార్యక్రమానికి సంబంధించిన వివరాలు కూడా మనం చూడొచ్చు. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధా పాఠశాల గురించి, దివ్యాంగ పిల్లల గురించి తీసుకునేటటువంటి దివ్యాంగ పిల్లల్ని వాటి గురించి కూడా వివరాలకు సంబంధించినటువంటి వాటిని చేస్తున్నారు. ఇప్పుడు మన ముందుకు వస్తున్నటువంటి శకటము జిల్లా గ్రామీణ సంస్థ వెలుగు సంఘం వాటికి సంబంధించిన వివరాలు.
అదిగో ప్రకాశం జిల్లాలో 1556 గ్రామ సంఘాలలో 4,00,053 మంది మహిళలచే మహిళాభ్యుదయాన్ని రగిలించి 78 ఏళ్ల స్వప్నాలను సత్యాలుగా మార్చే మహిళా సాధికారిత దిశగా వడివడిగా అడుగులు వేస్తూ వస్తున్నది శకటం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా అన్నార్తలు అభాగ్యులుండని నవ్యాంధ్రద సాక్షిగా మలవుతున్న పెన్షన్ స్కీముని అందరూ కూడా మీరు చిత్రాలను చూడవచ్చు. ఎత్తే నారేస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని మహిళాది సాధికారత ధ్యేయంగా మహిళల ఆర్థిక సాధికార కొరకు జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన అజీవిక ద్వారా శ్రీమతి మరి ముఖ్యమైనటువంటి అంశాలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లఖ్పతి దీది మీరు చూడొచ్చు, గరీబోంకా దీది మొదటిగా మీరు చూడొచ్చు, ఆమె నిరాశ నిస్పృహల మధ్యన చూడొచ్చు. పక్కన వివిధ బహుళ
చక్కటి ప్రదర్శనతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకము నుంచి గర్భిణీ స్త్రీల పరీక్షలు, బాలింతల పరీక్షలు, రక్తహీన కేసులు ఫాలోఅప్లు, కౌమార దశలో ఇచ్చే దీర్ఘకాలికంగా
ఆరోగ్య శాఖ తరపున నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
చికిత్స అందజేయటము మొట్టమొదటి అటువంటి కార్యక్రమంతో మనం ముందుకి వస్తున్నటువంటి శకటము విద్య, వైద్య, ఆరోగ్య బేటీ బచావో బేటీ పఢావో, పుట్టిద్దాము బ్రతికిద్దాము అంటేనే పశుపక్షాదులు వృక్షాలు చక్కటి అడవులను పరిరక్షించడంతో మనం యొక్క శకటము అటవీ శాఖకు సంబంధించినటువంటి ఆ శకటమాన్ని మనం ఇక్కడ చక్కగా సందర్శిస్తున్నాం.
మా టీం వచ్చేసి ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమము. ఈ ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమంలో ఆశా, ఏఎన్ఎం హౌస్ టు హౌస్ సర్వే చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన అవసరాలు ఉంటే షుగర్ పరీక్షలు చేస్తున్నారు.
కదలండి. శకటంలో వారు ఈ సంవత్సర కాలంలో నిర్వహించిన వివిధ కార్యక్రమ రూపాలన్నింటి.
కుండాలు ఆంధ్ర శాకుంతల శతానేక శాస్త్రాలకు మేరు బంతిలా. ఆచార్యుల కాచార్యుల ఆచార్యుడు నాగార్జున బౌద్ధ పీఠమా. ఉండవల్లి గుహ అనంత పద్మ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ పాంచాల నాగమ్మ చెన్నమ్మల వీర ధీర చరిత లేపాక్షి కొండ.
ఎందరో మహానుభావులు పోరాటం, త్యాగం, కృషి ఫలితంగా 1947వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులకు నా నమస్సుమాంజలు, అమరవీరులకు నివాళులర్పిస్తున్నాను. అలాగే మన దేశ సరిహద్దుల్లో వారి జీవితాల్ని పణంగా పెట్టి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న సైనికులకు, మాజీ సైనికులకు అందరికీ నమస్సులు తెలియజేస్తున్నాను. అమరులైన సైనికులకు నివాళులర్పిస్తున్నాను. నేడు మనం మన స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడంతో పాటు నషాముక్త భారత్ అభియాన్ యొక్క 4వ వార్షికోత్సవాన్ని కూడా జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ప్రతి పౌరుడు మాదక ద్రవ్యాల బెడద నుండి విముక్తి పొందగల భవిష్యత్తును నిర్మించడంలో మనమందరం ఏకం కావాలని తెలియజేసుకుంటున్నాను.
ఈ శుభ సందర్భంగా మన భవిష్యత్తును వికసిత్ భారత్గా తీర్చిదిద్దే సామర్థ్యం ఉన్న యువతీ యువకులందరూ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి క్షేత్రస్థాయి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని కోరుతున్నాను. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి హంగు ఆర్భాటాలు లేకుండా సమర్థవంతమైన పాలన సాగించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మన జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తించి అభివృద్ధి చేయటం కొరకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద సంవత్సరానికి 50 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పేదరిక నిర్మూలన, మౌలిక సౌకర్యాల అభివృద్ధి, వనరుల సమర్థ నిర్వహణ, is of living అనే 4 అంశాలను ప్రధానంగా తీసుకొని ప్రతి జిల్లాలో 15% వృద్ధి సాధించడమే లక్ష్యంగా ప్రణాళికల్ని రూపొందించుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మన జిల్లాలో జరుగుతున్న మరియు జరగబోవు వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీ ముందుంచడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. రెవెన్యూ శాఖలో రైతుల ప్రయోజనాలు దెబ్బతీసేలాగా గత ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే రద్దు చేయడంతో పాటు రైతుల పట్టాదారు పాసు పుస్తకాలపై వ్యక్తుల చిత్రాలను ముద్రించి విధానాన్ని తొలగించి రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలని పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. గత ప్రభుత్వ పాలనలో జరిగిన భూదందాలు నిక్కుతేల్చేందుకు 45 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించి అందిన ఫిర్యాదులను మరో 45 రోజుల్లో పరిష్కరించడానికి తీసుకున్న ప్రభుత్వ నిర్ణయాల భాగంగా ప్రతి ఫిర్యాదును ఆన్లైన్లో నమోదు చేసి పరిష్కరించబడును. అలాగే రీసర్వే జరిగిన గ్రామంలో సర్వే రాళ్లపై ఉన్న లోగోలను, పేర్లను చెరిపివేయాలని కూడా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2019వ సంవత్సరంలో ఏప్రిల్ 1వ తేదీ తరువాత నిషిద్ధ జాబితా నుండి తప్పించిన భూముల రిజిస్ట్రేషన్లో జరిగిన అవకతవకలను గుర్తించి న్యాయపరమైన చర్యలు తీసుకుంటకు ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ కొరకు అందిన దరఖాస్తులను రిజిస్ట్రేషన్ చేయకుండా ప్రస్తుతం పెండింగ్లో ఉంచాలని సంబంధిత అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. రెవెన్యూ, సర్వే, అటవీ, దేవాదాయ మరియు వక్ఫ్ శాఖలకు సంబంధించిన అధికారుల బృందం ప్రతి గ్రామాన్ని సందర్శించి ఫిర్యాదులు స్వీకరించి సమస్యలను పరిష్కరించబడును. జిల్లా స్థాయి అధికారులను ప్రతి మండలానికి ఒకరిని నోడల్ అధికారిగా నియమించడం జరిగింది. అందులో భాగంగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను ఈ సంవత్సరం జూన్ నెల 15వ తేదీన ప్రారంభించి ఇప్పటి వరకు జిల్లాలో 2789 ఫిర్యాదులు అందగా 100% ఫిర్యాదులను నిర్దిష్ట గడువులోగా పరిష్కరించడం జరిగింది.
మామయ్య బాగుందా?
దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.